విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామన్నారు ఇండియన్ పబ్లిక్ స్కూల్ యాజమాన్యం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో పెద్దపల్లి జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన పదిహేను పదిహేడు సంవత్సరాల బాలుర షటిల్ బ్యాడ్మింటన్ పోటీల్లో అత్యంత ప్రతిభ కనబరిచి గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ అందుకున్న ఇండియన్ పబ్లిక్ స్కూల్ పాఠశాల విద్యార్థులు టి ధనుష్, మణికంఠ రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైనట్లు వ్యాయామ ఉపాధ్యాయుడు సత్యం తెలిపారు. ఈ సందర్భంగా వారిని పాఠశాల చైర్మన్ మాటేటి సంజీవ్, ప్రిన్సిపాల్ కృష్ణప్రియ విద్యార్థులకు ప్రశంసా పత్రాలు అందించి అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విద్యార్థులు క్రీడల్లో పాల్గొనడం పట్ల మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యంగా దృఢంగా తయారవుతారని, రాష్ట్ర స్థాయిలో రాణించి జాతీయ స్థాయికి ఎంపిక కావాలని, క్రీడలను ప్రోత్సహించడంలో ఐపీఎస్ పాఠశాల ముందుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు సత్యం, శివ, సతీష్, మమత తదితరులు పాల్గొన్నారు.
Good morning, everyone. So, it is a very good start for our Indian Public School for the new academic year twenty-five twenty-six. So, our students Manikanta and Dhanush have secured gold medal and silver medal in badminton tournament uh, conducted at Godavarikani on Saturday and Sunday. We are very happy, and uh, they got uh, state level selection also. So this is a very good start. Uh, I'd like to congratulate the parents, the students, as well as our P T master who were behind of the students, trained the students. So in our I P S, the success has started. So I hope this success will continue in both academics, sports and culturals for the entire year. Thank you. Thank you so much.